Welcome to RL13 News. పెంచిన విద్యుత్ ఛార్జీలను తక్షణమే తగ్గించాలి. మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్. విద్యుత్ ఛార్జీలు పెంచి రాష్ట్ర ప్రజలపై పెనుభారం మోపడం కూటమి ప్రభుత్వానికి మంచిది కాదని వైసీపీ రాష్ట్ర మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ అన్నారు. పెంచిన విద్యుత్ ఛార్జీలను తక్షణమే తగ్గించాలని వైసీపీ అధిష్టానం ఇచ్చిన ఆదేశాల మేరకు వైసీపీ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో బీహెచ్పీవీ ప్రాంతంలో ఉన్న తూర్పు విద్యుత్ పంపిణీ సంస్థ డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి ఏపీఈకి వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అమర్నాథ్ పాల్గొని మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో విద్యుత్ ఛార్జీలు పెంచమని హామీ ఇచ్చిందని గుర్తు చేశారు. అధికారంలోకి వచ్చి 6 నెలల్లోనే విద్యుత్ ఛార్జీల పేరుతో రాష్ట్ర ప్రజలపై పెనుభారం మోపడం అన్యాయమని, ఇది కూటమి ప్రభుత్వానికి మంచిది కాదని హితవు పలికారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేలు తిప్పల నాగిరెడ్డి, వెంకటరామయ్య, తిప్పల దేవన్ రెడ్డి, వివిధ కార్పొరేటర్ తిప్పల వంశీరెడ్డి, గుడివాడ అనూష, ఉరుకూటి చందు, ఇమ్రాన్, పార్టీ ముఖ్య నేతలు గుడివాడ లతీష్, మాజీ డీసీఎంఎస్ చైర్పర్సన్ పల్లా చిన్నతల్లి, గంగులూరి రోజారాణి, శిరీష, మంత్రి శంకర్ నారాయణ, చిత్రాడ వెంకటరమణ, బొడ్డా గోవింద్, మొల్లి చిన్న, సన్ని, ధర్మాల శ్రీనివాసరావు, మద్దాల అప్పారావు, నాగిశెట్టి శ్రీను, ఈరోతి గణేష్, తిప్పల స్వాతి తదితరులు పాల్గొన్నారు.
దేశ మాజీ ప్రధాని శ్రీ మన్మోహన్ సింగ్ గారి మరణానికి తీవ్ర సంతాపాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తపరుస్తూ, రాష్ట్ర వ్యాప్తంగా మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వారికి సంతాపాన్ని ప్రకటిస్తూ, ప్రజా సమస్యల మీద ప్రజల పక్షాన పోరాటం చేస్తున్నటువంటి తరుణంలో ప్రజల మీద అత్యంత పెనుభారాన్ని మోపినటువంటి కరెంటు ఛార్జీల్ని నిరసిస్తూ ప్రభుత్వం వెంటనే దాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి పిలుపునిచ్చినటువంటి నిరసన కార్యక్రమాన్ని కూడా రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగించాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఆ మహోన్నతమైనటువంటి వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు దేశానికి 10 సంవత్సరాల పాటు ప్రధానమంత్రిగా అనేక సందర్భాల్లో వారు గతంలో ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసినప్పుడు దేశానికి చేసినటువంటి సేవలు, 10 సంవత్సరాలు ప్రధానమంత్రిగా దేశానికి చేసినటువంటి సేవలు, దేశం ఈరోజు ఈ స్థాయిలో ఉండడానికి వారు తీసుకొచ్చినటువంటి ఆర్థిక సంస్కరణలు, రాష్ట్రం దేశంలో ఉన్నటువంటి వందలాది కోట్ల మంది ప్రజలు సంబంధించినటువంటి భవిష్యత్తుని నిర్ణయిస్తూ వారు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఎల్లప్పుడూ కూడా దేశ ప్రజలు గుర్తుపెట్టుకుంటారనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారికి ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని తెలియజేస్తూ, మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో కూడా అన్ని ఏడీ కార్యాలయాల ఎదుట నిరసన కార్యక్రమాన్ని చేసి ప్రభుత్వానికి ఒక వినతి పత్రాన్ని అందించాలని చెప్పి పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఎన్నికల ముందు ఎన్ని మాటలు చెప్పి, ఎన్ని హామీలు ఇచ్చి, ఏ రకంగా ఓట్లు వేయించుకొని ఎన్నికల ముందు అనేక సందర్భాల్లో అనేక ప్రచార సభల్లో మాకు అధికారాన్ని ఇస్తే మేము కరెంటు ఛార్జీలు పెంచాం, పెంచినటువంటి ఆ బాధ్యత మేము తీసుకుంటాం, ఎప్పుడు కూడా ప్రజల మీద భారం పడేటువంటి బాధ్యతకి మేము వ్యతిరేకిస్తాం అనేటువంటి మాటలు అనేక సందర్భాల్లో చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినటువంటి 6 నెలల్లోనే 15,000 కోట్ల రూపాయలు భారాన్ని ఈరోజు ప్రజల మీద వేయడం అనేటువంటిది, దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన తీవ్రంగా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం.
ఈ కరెంటు ఛార్జీలు పెంచడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా కరెంటు బాధలు మాత్రం చాలా విపరీతంగా ఉంటుంది. మరి మనకందరికీ తెలిసినటువంటి విషయం, 15,500 కోట్ల రూపాయలు ఇవాళ ప్రజల మీద భారం మోపడం. ఎలక్షన్లో చెప్పాడు ఆయన, ఒక్క రూపాయి కూడా నేను కరెంటు ఛార్జీలు పెంచను, పైపెచ్చు ఇంకా కరెంటు మీరు ఉత్పత్తి చేసుకొని వినియోగంలోకి తీసుకొచ్చే విధంగా ఏర్పాట్లు చేస్తారు. నాకు ఎక్స్పీరియన్స్ ఉంది, నేను అనుభవజ్ఞుడిని, నా మాటలు నమ్మండి అని ప్రజల్ని నమ్మించి సూపర్ సిక్స్ అని అనేకమైనటువంటి హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీని కూడా ఇంప్లిమెంట్ చేయక పేద ప్రజల తాలూకా మరి నడ్డి విరుస్తూ వాళ్ళకి ద్రోహం చేస్తూ ఓట్లు వేసుకొని సీట్లో కూర్చొని ఈవేళ ప్రజలకి అన్యాయం చేస్తున్నటువంటి నాయకుడిని పేద ప్రజలు ఎప్పుడు కూడా క్షమించరు. ఈ సూపర్ సిక్స్ అనే దాన్ని ఇంప్లిమెంట్ చేయకపోతే 2014లో ఏ రకంగా అయితే 600 వాగ్దానాలు చేసి ఇంప్లిమెంట్ చేయకపోతే 2019లో బుద్ధి చెప్పారు. ఇప్పుడు కూడా అదే పరిస్థితి 2029లో చంద్రబాబు నాయుడుకి వస్తుందని మీ ద్వారా తెలియపరచు.